హైదరాబాద్ నగర police commissioner VC Sajjanar cyber crime నేరాలను అరికట్టాలని ఆదేశాల మేరకు చత్రినాక పోలీస్ స్టేషన్ పరిధిలోని సందర్భంగా నగర పోలీస్ కమిషనర్ విసి సజ్జనార్ మాట్లాడుతూ, అనుమానాస్పద ఫోన్ కాల్స్, లింక్, యాప్లను నమ్మవద్దని, ఓటీపీలు, పాస్వర్డ్, బ్యాంక్ వివరాలు ఎవ్వరితోనూ పంచుకోవద్దని సూచించారు. ఒకవేళ సైబర్ మోసానికి గురైతే ఏమాత్రం ఆలస్యం చేయకుండా హెల్ప్ లైన్ నెంబర్ 1930కి ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని అన్నారు. హైదరాబాద్ను సైబర్ నేరరహితంగా మార్చాలనే ఉద్దేశంతో ప్రతి మంగళ, శనివారాల్లో జాగృత్ హైదరాబాద్, సురక్షిత హైదరాబాద్ సైబర్ నేరాల అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా వారంలో 2 రోజులు ప్రతి ఇంటికి పోలీస్ అధికారులు వెళ్లి అవగాహన కల్పిస్తున్నారని సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
Sir, with permission, sir. Sir, good morning, sir. With permission, sir. Our all students are aware of
చేతిలో స్మార్ట్ ఫోన్ నిన్ను చేస్తాడు centre of the cyber crime. వేస్తాడు కవ్వింపు చిక్కావో చేతికి చిదిమి నలిపి పిప్పి చేస్తాడు. మొహం తెలియనోడితో ఫేసుకు దోస్తానా. వచ్చిందిరో ఇక్కడోలను కలిపిందిరో.
మైటోళ్ళ మాటలతో.
నమ్మకు మాయగాళ్ల లాటరీ మెసేజ్. నొక్కి చేసే ట్రాన్సాక్షన్ చేస్తారు సైబర్ మాయగాళ్ళు మాటల.
Cyber crime. So these days the cyber crime is increasing. As few time before, our officers have showed the types of cyber crimes like OTP, etc. Any type of our personal information to any persons, whomever it may be. It may be your friend, it may be your family member, it may be your lover, etc., or whom with you are in a relationship. So I want to tell you that it will harm you physically, financially. So the people who are fraudsters, they will collect, first of all, they will collect any harmful information regarding you.
भाई, पीछे हटो। पीछे आ जाओ।
अरे आओ मामा, पीछे आओ.
తోనే మనం చాలా మంది ప్రజలు నష్టపోతున్నారు. దాదాపు రోజుకి 1 కోటి రూపాయల పైన హైదరాబాద్ సిటీలోనే నష్టమవుతుందంటే ఇంకా దేశవ్యాప్తంగా ఎంత నష్టమవుతుందో మీరు తెలుసుకోవచ్చు. దానికి అవేర్నెస్ చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. దాని భాగంగానే మనం ఈరోజు మన ఓటీపీ ఫ్రాడ్స్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ కావచ్చు, ఏపీకే ఫైల్స్, రకరకాల ఫ్రాడ్స్ గురించి మనము చెప్పడం జరిగింది. ప్రజలందరూ కూడా అవేర్నెస్ తీసుకురావడానికి ప్రయత్నం చేయడం జరిగింది. పబ్లిక్ అందరూ కూడా కోరుతున్నాను, మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సైబర్ క్రైమ్ క్రిమినల్స్ రెండు తోని వాళ్ళు బాగా సఫలం అవుతున్నారు, సక్సెస్ అవుతున్నారు. ఒకటి మీ భయము, ఒకటి మీ ఆశ. ఎవరు కూడా భయపడొద్దు. ఎవరో ఫోన్ చేసి మీకు ఈడీ కేసు ఉంది, సిబిఐ కేసు ఉంది, డిజిటల్ అరెస్ట్ అయితే కూడా ఎవరు కూడా భయపడొద్దు. మీరు ఇమీడియట్లీ స్విచ్ ఆఫ్ చేయాలి. సెకండ్ ఆశ, మీ 1 లక్ష రూపాయకి 10 లక్షలు వస్తుంది, 1 కోటి రూపాయలు వస్తుంది అంటే ఎవరో చెప్పినా నమ్మొద్దు. అన్ని కూడా ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్. అదేవిధంగా మీ ఏపీకే ఫైల్స్ పంపించి మీ యొక్క ప్రైవేట్ ఫొటోస్ కావచ్చు, మీ ప్రైవేట్ ఇన్ఫర్మేషన్ కూడా లాగే ఒక ప్రయత్నం కూడా జరుగుతుంది. ప్రజలందరూ కూడా అవేర్నెస్ పొందాలి. మనము మీకేమాత్రం ఇన్ఫర్మేషన్ వస్తే 1930కి లేదంటే చీటింగ్ జరిగిన 1930కి ఫోన్ చేయాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా మనం ఒక హైదరాబాద్ సిటీ పోలీస్ తరఫు నుంచి కూడా ఒక వాలంటరీ సర్వీస్ మనం స్టార్ట్ చేయడం జరిగింది, సైబర్ సింబా అని చెప్పి. మీరు మనతో ఎన్రోల్ అయ్యి మీ పేరెంట్స్ కావచ్చు, మీ రిలేటివ్స్ కావచ్చు, నేబర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఒక అవేర్నెస్ తీసుకోవడానికి మంచి ఒక వేదికే. సో మీరందరూ కూడా సైబర్ సింబా వాలంటీర్ ప్రోగ్రామ్ లో ఎన్రోల్ చేయాలని చెప్పి నేను మరి మరి కోరుతున్నాను.